Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను డాక్టర్ నావలపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. 12 సంవత్సరాలు వయసు వచ్చే వరకు పుట్టిన శిశువుకు జాతకాలు తయారు చేయించకూడదు, కూడదట అని సమాజంలో ఒక బలమైన ఒక నమ్మకం అనేది పాతుకుపోయింది. అది ఎప్పుడు పుట్టింది, ఎందుకు పుట్టింది, ఆ కాల పరిస్థితులు అన్న దాని విషయంలో ఎందుకు అనేది నేను ఒక జ్యోతిష్య పరంగా రంగంలో అనుకుని ఆలోచిస్తే, ఏ శిశువుల గిట్ట ఈ బాలరిష్ట గండాలంటూ ఉంటే, బాలరిష్ట దోషాలు ఉంటే, దానివల్ల ఏమైనా ఆయుష్ తక్కువ అని తెలిసేది ఉంటే ఆ తల్లిదండ్రులకు కానీ, ఆ ఇంటి కుటుంబ సభ్యులను పెద్దలకు కానీ, ఇంకెవరికైనా కానీ ఒక విధమైన మానసిక ఆందోళన, టెన్షన్ పడుతుందని చెప్పి, పుడుతుందని చెప్పి అప్పుడు 12 సంవత్సరాల వయసు వరకు పుట్టిన పిల్లలకు జాతకం రాయించద్దు అని ఒక అభిప్రాయం ఉండేది. ఆ కాలంలో అది కరెక్టే కావచ్చు. పెద్దల అభిప్రాయం నేనెంత ఖండిస్తాను. అప్పుడు వాళ్ళ సామాజిక పరిస్థితుల ప్రకారం, అప్పటి కుటుంబ పరిస్థితుల ప్రకారం, అప్పటి దేశకాల పరిస్థితుల ప్రకారం అది వాళ్ళ అభిప్రాయం కరెక్టే అవ్వచ్చు. కానీ నేటి కాలంలో అది వర్తించదు. ఎందుకు వర్తించదు అంటే దానికి రెండు కారణాలు. ఈ శిశువు యొక్క తల్లి రకరకాల బయట తిండ్లు తింటుంది, ఆహార పదార్థాలు బయట తిండ్లు తింటాం, మేము జంక్ ఫుడ్ అనుకో, ఇంకేదనుకో, హోటల్ ఫుడ్ అనుకో, ఇలా తింటుంది. ఆ తల్లి ఆ తిన్న ఆ ఆహారం యొక్క ప్రభావం అనేది గర్భంలో ఉన్న ఆ శిశువుపై పడుతుంది, గర్భంలో ఉన్న పిండంపై పడుతుంది. దానివల్ల ఈ పుట్టిన శిశువుకు ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అది కాకుండా 1990 సంవత్సరం నుంచి పుట్టిన ఈ తప్పుడు 90% తప్పుడు వాస్తు సూత్రాలు కూడా పిల్లల యొక్క ఆరోగ్య సమస్యల మీద ఎఫెక్ట్ పడుతుంది. జాతకం అనేది వ్యక్తిగతం, వాస్తు అనేది ఒక వంశం, ఒక కుటుంబం, ఒక వంశాన్ని శాసిస్తుంది. వాళ్ళ ఎదుగుదల ఉండాలా, ఇంకేం కావాలి వాళ్ళు అనేది ఒక ఇల్లు శాసిస్తుంది, పంచభూతాల ప్రభావం. ఇది చాలామందికి అర్థం కాదు. ఇంకొకటి, ఏదైనా గండం ఉంటే, జలగండం కావచ్చు, నిప్పు కరెంట్ సంబంధించిన గండం కావచ్చు, ఇట్లా బాలరిష్ట దోషాలు అంటారు. ఈ బాలరిష్ట దోషాలు ఉన్నాయా లేవా తెలుసుకోవడానికి, ఒకవేళ ఉంటే వాటికి శాంతి చేయించేది ఉంటే, అంటే జపాలు, హోమాలు ఇటువంటి దానాలు చేసేది ఉంటే ఆ గండం బయటపడే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందుగురించి ఒక శిశువు ఆ పాపన బాబన తర్వాత విషయం, శిశువుకు పుట్టంగానే జాతకం తయారు చేయించుకోవడం, అది కూడా గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతోని జాతకం తయారు చేయించుకోవడం చాలా చాలా నేటి కాలంలో అవసరం. అనేక వార్తలు వింటుంటాం, నెల పిల్లవానికి ఏదో నంజు అంటుకున్నదని, గుండెపోటు, చిన్నపిల్లలకు గుండెపోటు వచ్చిందని, కంటి దృష్టి పోయిందని, ఇలాంటి రకరకాల సమస్యలు వస్తాయి. మానసికంగా ఎదుగుదల లేదని ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఇటువంటి అనారోగ్య సమస్యలు పుట్టిన శిశువుకు పాప కావచ్చు, బాబు కావచ్చు, ఈ అనారోగ్య సమస్యల వలన టెన్షన్ పడకుండా వస్తే మాత్రం లక్షల లక్షలు కూడా ఖర్చు అవుతాయి హాస్పిటల్ డాక్టర్ల పని. ఒకవేళ అంత చేస్తే అదేనా నివారణ అవుతుందా అంటే కూడా దానికి కూడా ఏం గ్యారంటీ లేదు. అట్లని చెప్పి పూజలు పునస్కారాలు చేస్తే ఏమైనా గ్యారంటీ అంటే కొంతలో కొంత, దీనికి కూడా దానికి గ్యారంటీ లేదు, దీనికి గ్యారంటీ లేదు. కనుక ఎవరి వాళ్ళ నమ్మకం ఎలా ఉన్నా నా అభిప్రాయం గత 38 సంవత్సరాల నుంచి ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ ఫీల్డ్లో ఉన్న నా అభిప్రాయం ప్రకారం పుట్టిన శిశువు పాప కానీ బాప కానీ వాళ్లకు ఆ పురుడు అంటాం, అశుచి వెళ్ళిపోయినాక వెంటనే జాతకం రాయించి, అది కూడా ఆ నిష్ణాతులతోని, ఎవరు పడుతున్న వాళ్ళతోని కాదు, నిష్ణాతులతోని గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతోని ఆ జాతకం రాయించి దాంట్లో ఏమైనా బాలారిష్ట దోషాలు ఉన్నాయా, ఇంకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఒకవేళ ఉంటే దానికి ఏం నివారణ చేయాలి, జపాలు చేయాలా, దానాలు చేయాలా, హోమాలు చేయాలా, అభిషేకాలు చేయాలనేది ఆ దోషాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఇంకేమైనా అనారోగ్య సమస్యలు, ఏదైనా ఇంకా అనారోగ్య సమస్యలు కూడా ఉండొచ్చు. అందువలన ఒక శిశువు చెప్పుకోలేరు, తనకున్న ప్రాబ్లం చెప్పుకోలేరు, ఆరోగ్య సమస్యల గురించి చెప్పుకోలేరు, ఏడుస్తారు అంతే. అందువల్ల అది మనకు అర్థం కాదు. కనుక ఈ ముందుగానే ఈ మీకు నమ్మకం ఉంటుందా లేదా, సెంటిమెంట్ ఉంటుందా, that is నేను అది ఎవరి వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. నా అభిప్రాయం ప్రకారం నేను చెప్తున్నాను, 12 సంవత్సరాల వరకు జాతకం తయారు చేయించుకోవడం ఆగాలి అనేది అవసరం లేదు అనేది ముచ్చట, అది అనవసరం. అది కాకుండా ప్రతి ఇంట్లో వాస్తు దోషాలు ఉంటున్నాయి, అవి కూడా దాంట్లో ఉన్న శిశువు మీద కూడా పడతాయి. అందువలన పుట్టిన శిశువు కూడా నేటి కాలంలో సాధ్యమైనంత తొందరగా నెల లోపలనే, ఎక్కువగా ఎక్కువ నెల నామకరణం లోపలనే జాతకం తయారు చేసుకోవడం చాలా ఉత్తమం. ఇక నక్షత్రం శాంతి నక్షత్రమా కాదా, ఎవరికి గండం అనేది అందరికీ తెలుసు, అది చేస్తూనే ఉంటారు. శాంతి నక్షత్రం అయితే ఎవరైనా చేస్తారు. అలాగే ఇది కూడా కొన్ని చేస్తే నీకు శాంతి నక్షత్రం గండం అని చెప్తే ఎలా నక్షత్ర శాంతులు పూజలు చేస్తున్నాం, అలాగే ఇది కూడా ఈ బాలారిష్ట దోషాలు ఉన్నాయా లేకుంటే ఇంకేమైనా రోగాలు ఉన్నాయా, వాటికి ఏం చేయాలనేది కొన్ని ముందుగా కొన్ని ప్రికాషన్స్ పాటిస్తే అది వాళ్లకు, ఆ శిశువుకు మంచిది, వాళ్ళ ఆ శిశువుని కన్న తల్లిదండ్రులకు మంచిది, ఆ ఇంటి పెద్దలకు మంచిది. ఉంటాను, నమస్కారం. నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు దయచేసి నా వేదిక వేది యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఇతరులకు కూడా షేర్ చేసి ప్రోత్సహించాలని కోరుకున్నాను. నమస్కారం.